Hello hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ప్రతి ఇంటి మహిళలకు ఉపయోగపడే యూస్ఫుల్ అయ్యే చిట్కాలు ఉన్నాయండి. ఫస్ట్ చిట్కా చూడండి, సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా జ్యూసెస్ని చేసుకొని తాగండి. నిజంగానే చాలా సింపుల్గా బయటికి వెళ్ళి వచ్చిన ఇలా 5 మినిట్స్లో ఈ విధంగా చేసేసుకోండి. ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్త్కి. ముందుగా చూడండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ విధంగా నేను పావు కేజీ అయ్యేంత సపోటా కాయలను తీసుకొని మంచిగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని వాష్ చేసిన తర్వాత ఇలా వాష్ చేసేసుకొని ఈ విధంగా పైన ఉండే తుప్పడి మొత్తాన్ని ఈ విధంగా తీసేసుకున్నాను. తీసుకొని దీనిలో ఉండే పిచ్చుకలు మొత్తాన్ని తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్గా చేసుకొని ఒక మిక్సీ జారుని తీసుకొని మిక్సీలోకి ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనికి కాచి చల్లార్చిన పాలును యాడ్ చేయాలి. చూడండి, ఒక కప్పు అయ్యేంత పాలును తీసుకున్నాను పావు కేజీ సపోటా కాయలకు. ఈ విధంగా తీసుకొని దీనిలో టేస్ట్ తగ్గట్టుగా కొంచెం షుగర్ని వేసుకున్నాను. నేను ఇక్కడ 2 స్పూన్స్ వేసుకున్నాను అంతే. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా మిక్సీ పెట్టేయండి. మిక్సీ పెట్టినాక అంతేనండి, చాలా సింపుల్గా బయటికి పోయి వచ్చి ఎండకి పోయి వచ్చిన తర్వాత ఈ విధంగా చాలా హెల్తీగా సపోటా జ్యూస్ను చేసుకొని తాగండి, చాలా రుచిగా ఉంటుంది.
అలానే దీనిలో కొంచెం డ్రై ఫ్రూట్స్ని సర్వ్ చేసుకొని తాగేయడం అంటే అంతే, చాలా ఈజీగా ఉంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఇలా మోచేయి కాడ చూడండి, ఎంత వాష్ చేసుకున్నా బ్లాక్ అలానే ఉంటుంది. అప్పుడప్పుడు ఈ టిప్ని పాటించండి. ఈ టిప్ను ఖచ్చితంగా ఒక 1 వీక్ ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా నిమ్మ చెక్క పైన కొంచెం సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం కోల్గేట్ని యూజ్ చేయండి. కోల్గేట్ యూజ్ చేయడం వల్ల చాలా మంచిగా క్లీనెస్కి చాలా ప్రాసెస్ చాలా పనిచేస్తుందండి. చూడండి, ఈ విధంగా కోల్గేట్ని యూజ్ చేసి మోచేయి కాడ ఎక్కడైతే బ్లాక్ ఉండిందో అక్కడ మోచేయి దగ్గర ఈ విధంగా మొత్తాన్ని రబ్ చేసేయండి, చాలా క్లీన్గా అవుతుంది. 1 వీక్ ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. తర్వాత వాష్ చేసేసుకుని చూపిస్తున్నాను చూడండి. ఒకసారి నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, పూజ వస్తువులను క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం ఫెస్టివల్స్ వచ్చినప్పుడు. ఈసారి ఉగాదికి ఈ విధంగా పూజ వస్తువులను క్లీన్ చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముందుగా 2 స్పూన్ అయ్యేంత శనగపిండిని తీసుకుంటున్నాను. అలానే 1 స్పూన్ అయ్యేంత నైస్ ఉప్పును తీసుకుంటున్నాను. అలానే 2 స్పూన్ అయితే వంట సోడాను తీసుకుంటున్నాను. దీని మూడు మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసుకొని దీనిలో అలానే ఒక హాఫ్ లెమన్ని యూజ్ చేసుకుంటున్నాను. లెమన్ వంట సోడాను క్లీన్నెస్కి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎలాంటి పితంబర్ని యూజ్ చేయకోకున్నట్ల, చేతికి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కాకున్నట్ల ఈ 4 మిశ్రమాన్ని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పూజ వస్తువులను ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులను, ఇత్తడి వస్తువులను ఈ విధంగా క్లీన్ చేసుకోండి.
చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీకు యూజ్ చేసి వాష్ చేసి చూపిస్తాను, ఎలాంటి రిజల్ట్ వచ్చిందనేది తెలుస్తుంది మీకు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూడండి, ఈ విధంగా యూజ్ చేసి మిక్స్ చేసుకొని ఇలా మొత్తాన్ని అప్లై చేయండి. చూడండి, అప్లై చేస్తుండగానే చాలా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎలాంటి రుద్దే పని లేకోకున్నట్ల, ఎలాంటి శ్రమ లేకోకున్నట్ల చూడండి ఎంత డిఫరెంట్ అనేది తెలుస్తుంది మీకు. ఈ విధంగా నేను కొన్ని వాటర్లోనో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలానే మొత్తం పూజ వస్తువు, ఇత్తడి వస్తువులని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఈసారి ఉగాది ఫెస్టివల్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసినట్లయితే మీకు ఎలా యూస్ఫుల్ అయిందో లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. అలానే చూడండి, మొత్తం వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఎంత మంచి రిజల్ట్ వచ్చింది కదా ఫ్రెండ్స్. నచ్చితే ఒకసారి లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇలా ఒక క్యారెట్ని తీసుకొని పైన ఉండే తొక్కు మొత్తాన్ని తీసేసాను. ఈ విధంగా తీసేసిన తర్వాత క్యారెట్ పైన కొంచెం చక్కెరను వేసి చూడండి, ఒక స్పూన్, నిజంగానే ఆశ్చర్యపోతారు. ఈ విధంగా ఒక స్పూన్ చక్కెరని వేసి క్యారెట్ని ఈ విధంగా మొత్తం వాష్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా తురుముకోవాలి. తురుముకోవడం ఎందుకంటే పని చాలా ఈజీగా అయిపోతుంది అన్నట్లు. ఈ విధంగా మొత్తం తురుముకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ షుగర్ని వేసుకుంటున్నాను. షుగర్ని వేసేసుకున్న తర్వాత బాగా పండు అయిన అరటి పండును తీసుకుంటున్నాను, మాగినది. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. బనానాని కట్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఫేస్కి గ్లో రావడానికి చాలా మంచిగా ప్రాసెస్ చాలా మంచిగా పనిచేస్తుందండి. ఈ విధంగా క్యారెట్, బనానా, షుగర్ని వేసుకుంటున్నాము. అలానే కొన్ని పచ్చి పాలను కూడా యూజ్ చేసుకుంటున్నామని కాబట్టి ఫేస్ మీద ఎలాంటి గ్లో లేకోకుండా, లేదంటే ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా మనకి ఫేస్ గ్లో అనేది చాలా మంచిగా పనిచేస్తుందండి. ఈ విధంగా ఒక 1 వీక్ ట్రై చేసి చూడండి, ఫేస్ మీద గ్లో అనేది చాలా మంచిగా వస్తుంది. ఈ విధంగా చేసేసుకున్నాను చూడండి. ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత దీనిలో కొంచెం లెమన్ని యూజ్ చేసుకొని ఫేస్ మీద, అలానే చేతులకి బ్లాక్ ఉందన్నప్పుడు కూడా హ్యాండ్స్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని హ్యాండ్ మొత్తం ఎలా ఉందో చూడండి. ఈ విధంగా మొత్తాన్ని అప్లై చేసుకొని తర్వాత వాష్ చేసి చూపిస్తాను. ఈ విధంగా 1 వీక్ ట్రై చేసి చూడండి, చాలా మంచిగా యూజ్ అవుతుందండి. చూడండి, మొత్తాన్ని అప్లై చేసుకోండి, ఫేస్కి కూడా అప్లై చేసుకోండి. తర్వాత వాష్ చేసి చూపిస్తున్నాను, ఎంత డిఫరెంట్ అనేది మీకే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత డిఫరెంట్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ టిప్లో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ నాకు లైక్ చేయండి. అలానే ఎలా యూస్ఫుల్ అయిందో కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching friends.